ఎన్నికల ముందు పొత్తులు ఉండాలా లేదా అనే అంశం మీద అనేక చర్చలు జరిగాయి. పొత్తులు ఉండాలా లేదా అనేటువంటిది భారతీయ జనతా పార్టీలో కేంద్ర పార్టీ తీసుకునేటువంటి నిర్ణయం. పెద్దలంతా ఉన్నారు, మిత్రులు సత్యా గారితో అన్ని విషయాలు ఆవేళ పంచుకునేటువంటి సందర్భం, ఆవేళ జరిగినటువంటి సమావేశంలో పొత్తులు ఉండాలా లేదా అనేటువంటిది అభిప్రాయం చెప్పడమే మన వంతు. ఏది మంచిది అనేటువంటి నిర్ణయం కేంద్ర పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. కానీ ఆవేళ బీజేపీలో పనిచేసినటువంటి సుదీర్ఘ కాలం పనిచేసినటువంటి కార్యకర్తల తరపున ఆవేళ సమావేశంలో ఉన్నటువంటి మిత్రులు కొంతమంది మేము అడిగింది ఏంటంటే, మీరు ఏ నిర్ణయమైనా తీసుకోండి, కానీ పొత్తులు పెట్టుకున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీని నమ్ముకుని సుదీర్ఘకాలం పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు మీరు ఇచ్చేటువంటి భరోసా ఏమిటి అనేటువంటి విషయాన్ని మాత్రం మేము అడిగాం. రాజకీయాల్లో అందరినీ ఆహ్వానించాలి, కొత్త వ్యక్తుల్ని, సమర్థతతో ఉన్నటువంటి వ్యక్తుల్ని కూడా ఆహ్వానించాలి. అంటే ఈ ఆహ్వానించేటువంటి క్రమంలో పూర్తిగా పాత కార్యకర్తలను విస్మరిస్తే అది భవిష్యత్తులో పార్టీకి మంచిది కాదు అనేటువంటి అభిప్రాయాన్ని మాలాంటి పెద్దలంతా కూడా ఆవేళ అభిప్రాయం చెప్పింది. ఆవేళ శివప్రకాష్జీ గారికి నాకు హిందీలో చెప్పేటువంటి అవకాశం లేదు కాబట్టి నేనేం చెప్పానటువంటి విషయం సత్య గారితో ట్రాన్స్లేషన్ చేయించుకుని తెలుసుకున్నాను. ఈ నేపథ్యంలో పొత్తులు కూటమిగా ఏర్పడడం, దానిలో భాగంగా నర్సాపురం పార్లమెంటు భారతీయ జనతా పార్టీ కేటాయించడం జరిగింది. అయితే భారతీయ జనతా పార్టీ కేటాయించాక అభ్యర్థుల విషయంలో పార్టీ నిర్ణయం తీసుకున్నాక, శ్రీనివాస వర్మని అభ్యర్థిగా నిర్ణయించాక నామినేషన్ ఆఖరి రోజు వరకు కూడా srinivasa varma అభ్యర్థిత్వం మారిపోతుంది. శ్రీనివాస వర్మని ప్రకటించినప్పటికీ కూడా వేరే కొత్త అభ్యర్థి ఈ ప్రాంతంలో రాబోతున్నారంటే కొన్ని ఎల్లో మీడియా సంస్థలు, కొన్ని యూట్యూబ్ సంస్థలు, కొంతమంది వ్యక్తులు ఒక పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. శ్రీనివాస వర్మని ఎన్నికని ఎదుర్కొనలేడు, శ్రీనివాస వర్మకు ఆ సత్తా లేదు అనేటువంటి ఒక ప్రచారాన్ని పెద్ద ఎత్తున ఉద్దేశపూర్వకంగా చేయడం జరిగింది. శ్రీనివాస వర్మకి ఎన్నికలు కొత్త కాదు. శ్రీనివాస వర్మ 2019లో పొత్తులు లేనప్పుడే ఆ పార్లమెంటుకి నరసాపురంలో పోటీ చేయడం జరిగింది. యువకుడిగా ఉన్నప్పుడే 1999లో కృష్ణరాజు గారికి ఎన్నికలు ఇన్ఛార్జిగా ఉండి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. 2014లో గోకరాజు గంగరాజు గారి అభ్యర్థి అయితే శ్రీనివాస వర్మ జిల్లా అధ్యక్షుడిగా ఉండి అన్నీ నడిపించినటువంటి వ్యక్తి.
Like, share and subscribe to Rajaneethi channel.